ఉదయ్ కాలాల గురించి చెప్పడానికి వచ్చాడు. ఓకే, ఉదయ్ ఏం చెప్పడానికి వచ్చాడు? ఉదయ్ ఇచ్చుడు. అంగన్వాడి విద్య,
ఆటపాటల విద్య, ఆటపాటల విద్య, ఆటపాటల విద్య.
అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Very good. అయితే ఇప్పుడు ఇది ఏ కాలము? సమ్మర్. ఇది ఇక్కడ చూపించాను చూడు.
సమ్మర్,
ఎండాకాలం. ఏంటిది?
ఎండాకాలం, ఎండాకాలం,
ఏ కాలం అమ్మా? సమ్మర్ అంటే ఎండాకాలం. సమ్మర్ అంటే ఏ కాలము? ఎండాకాలం. సమ్మర్ అంటే ఏ కాలము? ఎండాకాలంలోన మనం బయటికి వెళ్ళినప్పుడు ఏం పట్టుకుని వెళ్ళాలి?
గొడుగు,
ఎందుకు పట్టుకుని వెళ్ళాలి?
ఎండ, వర్షం పడుతుంది, ఎండ,
ఏటమ్మా?
ఎండ ఎక్కువ,
ఎండాకాలం మరి గొడుగు పట్టుకొని ఎండకు కదా గొడుగు వేసుకుంటాము, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోతాం కదా. ఎండాకాలం గొడుగు తీసుకుని వెళ్తాము, మళ్ళీ ఇంకోటి పట్టుకుని వెళ్తాం. ఏంటి?
వర్షం, గొడుగు,
కాదు, పడిపోతే ఎక్కడైనా కాదు, నడుస్తుంటాం కదా. ఎక్కడైనా మనకు దాహం వేస్తే ఏం చేస్తాము?
నీళ్ళు,
ఏం చేస్తాము? ఏటి పట్టుకోవాలమ్మా? ఏం పట్టుకోవాలి యస్మి?
నీళ్ళు,
వాటర్. ఏంటి? నీళ్ళు. నీళ్ళు క్యారీ చేసుకోవాలి. అంటే నీళ్ళు ఒక బాటిల్లోన వేసి పట్టుకొని నీళ్ళు పట్టుకొని వెళ్ళాలి. అయితే ఎండాకాలం ఏ బట్టలు వాడాలి? కాటన్ బట్టలు. ఏంటి? కాటన్ బట్టలు. ఎందుకంటే మన ఒంటి నుండి చెమట వచ్చేస్తుంది కదా. చెమట వచ్చేటప్పుడు కాటన్ అవి చల్లగా ఉంటాయి అన్నమాట. కాటన్ బట్టలు ఉన్నితో తయారు చేసినవి చల్లగా ఉంటాయి కనుక కాటన్ బట్టల్ని మనము వాడాలి. ఇంకొకటి, గొడుగు లేకపోతే ఏం పెట్టుకోవాలి?
టోపీ,
ఇదేంటిది? Very good. గొడుగు లేకపోతే ఏం పెట్టుకోవాలి? టోపీలు పెట్టుకొని వెళ్ళాలి. గొడుగు మ్యాక్సిమం ఉంటుంది, కానీ టోపీ పెట్టుకొని బయటికి వెళ్ళేటప్పుడు ఎండాకాలము టోపీ పెట్టుకొని వెళ్ళాలి కదా. ఓకే, తర్వాత ఇదేం కాలము?
వర్షాకాలం,
Very good. ఇదే కాలము ఉదయ్?
వర్షాకాలం,
ఏ కాలము? వర్షాకాలం. రెయిన్. ఏంటి? Rain season. Rain season అంటే వర్షాకాలం. నల్ల మబ్బులతోటి పెద్ద పెద్ద గాలి వానలతో వర్షాకాలం వస్తుంది. అయితే ఇక్కడ చూడు, ఇప్పుడు ఇటు చూడు. ఎండాకాలంలోన పిల్లలు బయటికి వెళ్ళి ఎండకి చెట్లు ఎండిపోతాయి, భూములు బేట్లు బారిపోతాయి కదా. అప్పుడు ఎండ తగులుతున్నప్పుడు గొడుగుని, టోపీల్ని, కాటన్ బట్టల్ని, బాటిల్తో నీళ్ళని ఉపయోగించాలి కదా. ఇక్కడ సీజన్ రెయిన్ సీజను. ఏ సీజను? Rain season. Rain సీజన్లోన ఎండాకాలంలో ఏం పళ్ళు వస్తాయి చెప్పండి?
మామిడి పళ్ళు.
ఏం పళ్ళు? Very good. ఎండాకాలము ఏం పళ్ళు? మామిడి పళ్ళు. పచ్చగున్న పళ్ళన్నీ ఎర్రగా అయ్యి పసుపుగా మంచి కలర్ వచ్చి మామిడి పళ్ళు తిన్నారా మరి మీరు? ఎండాకాలం మామిడి పళ్ళు వస్తాయి కదా, అప్పుడు ఆ పళ్ళు తిన్నారా? ఎలాగుంటాయి?
బాగుంటాయి.
బాగుంటాయి అంటే తీపిగా ఉంటాయా, చేదుగా ఉంటాయా, పుల్లగా ఉంటాయా?
తీయగా. పళ్ళుగా.
పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయి. పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయి.
తీయగా.
పుల్ల పుల్లగా తీతీగా మామిడి పళ్ళు ఉంటాయి. అయితే వర్షాకాలంకి వచ్చాం. వర్షాకాలంలో బయటికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకుని వెళ్ళాలి? గొడుగు. ఏం తీసుకుని వెళ్ళాలమ్మా? గొడుగు. గొడుగు తీసుకుని వెళ్తాం కదా. గొడుగు తీసుకుని వెళ్ళినప్పుడు వర్షం వచ్చినప్పుడు గొడుగు వేసుకుంటాం. అయితే వర్షాకాలము మామూలు పాలిస్టర్ బట్టలు మనము వేసుకున్నా పర్వాలేదు కదా. వేగము వర్షంకి తడిచిపోతాయి. కాటన్ బట్టలు వేగం ఆరవు. ఏంటి పాలిస్టర్ బట్టలు అయితే గాలికి వేగము ఆరిపోతాయి. పాలిస్టర్ బట్టలు మనం వేసుకోవచ్చు. ఇకపోతే వర్షాకాలంలో ఏం పళ్ళు వస్తాయి? కాదు,
శీతాకాలం. శీతాకాలం.
సీతాఫలం పళ్ళు. ఏం పళ్ళు? సీతాఫలం. ఏంటి? సీతాఫలం మీద మరి పాట పాడుకుందామా? సీతాఫలము ఎంతో బలము, అందులో ఉన్నది తీయని గుజ్జు, గుజ్జును తిని 4 గింజలు పాతేయి, మిగిలిన గింజలు పారేయి. Very good. ఎండాకాలం వచ్చింది, మామిడి పళ్ళను తెచ్చింది. వర్షాకాలం వస్తుంది, జొన్న పత్తులను తెస్తుంది. శీతాకాలం వస్తుంది, రేగి పళ్ళను ఏం చేస్తుంది? తెస్తుంది. Very good. అయితే ఇప్పుడు రెయిన్కి వర్షంకి గొడుగు వేసుకుని వెళ్తాం. ఇప్పుడు ఇదే కాలము చూడండి, ఏ కాలం? లాస్ట్ది చలికాలం. ఏ కాలము? అమ్మ గడగడ గడగడ వణుకుపోతాము, చలి, వేగం లెగరు, పడుకొని కదా, లేగమంటే చలేస్తుందని దుప్పటి కప్పుకొని ఉండిపోతారు కదా. ఎంతేసి రగ్గులు, ఎంతేసి దళస దుప్పట్లు అన్నీ కప్పుకొని బొజ్జు అంటారు. మరి శీతాకాలము ఏటేస్తాము? ఏటేస్తాము?
మంటలు.
ఏటి?
మంటలు.
మంటలు. ఏటేస్తాము?
మంటలు.
చలిని కాపుకోవడానికి ఏమేస్తామమ్మా?
మంటలు.
మంటల్ని వేసుకుంటాం. అగ్గి మంటల్ని, చిన్న చిన్న అగ్గి మంటల్ని వేస్తాం.
అగ్గిని మంటలు.
చలిని
కర్రలేస్తారు.
కర్రలతోని చలితోని చలి కోసం చిన్న చిన్న మంటల్ని వేసుకుని చుట్టూ అందరూ కూర్చొని అగ్గిని వేడిని పెట్టుకుంటారు, అగ్గిని కాక పెట్టుకుంటారు.
చేస్తారు.
అయితే చలికాలంలో ఏ బట్టలు వేసుకోవాలి?
చలికోటు.
Very good. ఏంటి? చలికోటు. ఉన్ని బట్టలు. ఉన్ని ఏంటి? ఉన్ని బట్టలు, స్వెటర్స్. ఏంటి? స్వెటర్స్ వేసుకోవాలి. స్వెటర్స్ వేసుకోవాలి. ఏంటి వేసుకోవాలి? స్వెటర్స్ వేసుకోవాలి. ఎందుకంటే చలి కదా, ఇలా వణికిపోతారు. అబ్బబ్బా చలి అలాగే చలిగా చలి వస్తే అలాగే అవుతారు,
తెలగ.
చుట్టుకుంటారు దగ్గరికి కదా. చలికాలం వస్తే స్వెటర్స్ని వేసుకోవాలి. అయితే చలికాలంలోన ఏం పళ్ళు వస్తాయి?
మామిడి.
కాదు, రేగిపళ్ళు. రేగిపళ్ళు కమలా వస్తాయి. ఏంటి? రేగిపళ్ళు కమలా పళ్ళు వస్తాయి కదా చలికాలంలోని. యాపిల్ పళ్ళు మొన్నటి నుండి నిందాక నుంచి యాపిల్ యాపిల్ అనే చెప్తున్నావేమి?
యాపిల్ చేసినప్పుడు రెయిన్బో చూసాను.
చూసారా రెయిన్బో?
పెద్ద రెయిన్బో.
Very good. ఎప్పుడు చూసారు?
టీచర్.
అవునా, నువ్వు చూసావా? అవునా, అవునా, ఓకే ఓకే. చెప్పు చెప్పు. ఎట్లేదా? రెయిన్బో, రెయిన్బో వర్షం పడేటప్పుడు ఎండకి వానకి రెయిన్బో వస్తుంది. ఏటి వస్తుంది? Rainbow. Very good. Claps, claps కొట్టాలి మరి ఉదయకి. అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, వెరీ గుడ్.